హలో అండి, welcome to పాల తాలికలు. ఏంటి ఇవాళ ఛానల్ నేమ్ కూడా చెప్పకుండా డైరెక్ట్గా రెసిపీ నేమ్ చెప్పేసానా అని ఆలోచిస్తున్నారా? ఏం చేయమంటారు చెప్పండి. మొన్న ఈ మధ్య పాల తాలికలు తిన్నాను. అప్పటి నుంచి ఆ పేరు ఆ టేస్ట్ నన్ను వదిలిపోవట్లేదంటే నమ్మండి. ఎప్పుడెప్పుడు మళ్ళీ పాల తాలికలు చేస్తామా, ఎప్పుడెప్పుడు మన సబ్స్క్రైబర్తో షేర్ చేసుకుంటామా అని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ఫైనల్గా టైం రానే వచ్చిందండి. వినాయకచవితి స్పెషల్, మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు. వినాయకుడికే కాదండి, మన ఆంధ్ర వాళ్ళ ఇంట్లో ఏ ఫెస్టివల్స్ వచ్చినా ఏ శుభకార్యాలు జరిగినా డెఫినెట్గా పాల తాలికలు వండాల్సిందే. దాన్ని సారి రూపంలో నలుగురికి షేర్ చేసుకోవడం మాత్రం మన ఆంధ్ర వాళ్ళ ఆనవాయితీ కదా. సో అలాంటి పాల తాలికల్ని పక్కా కొలతలతో పాలు విరిగిపోకుండా చిక్కగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. డెఫినెట్గా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయడం అస్సలే మర్చిపోకండి. సో పాల తాలికల రెసిపీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాల తాలిక ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సింది ఏంటంటే తడిపిండి కావాలి. తడిపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది, అయినా ఒకసారి చెప్పుకుందాం. ఏంటంటే ఓవర్ నైట్ నానబెట్టిన బియ్యాన్ని తీసుకున్నాను. దీనికి కొలతలు అనేవి చాలా అవసరం. నేను ఒక పెద్ద కప్పుతో రైస్ తీసుకున్నాను. దాన్ని ఓవర్ నైట్ పాటు నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ నీడలో ఎండబెట్టుకోవాలండి. ఎండలో మనం ఎండబెట్టుకోక్కర్లేదు, నీడలోనే ఎండబెట్టుకోవాలి. అవి ఫుల్గా ఆరిన తర్వాత దాన్ని మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. మెత్తగా అవ్వకపోతే దాన్ని జల్లించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక చిన్న కప్పుతో చిన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. మనకు మీ అవసరమైతే పెద్ద సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ డెఫినెట్గా నానబెట్టుకోవాలి. ఒక చిన్న కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నాను. దానికి 1 లీటర్ మిల్క్, ఒక కప్పు పిండికి ఒక 1 లీటర్ మిల్క్ అనేది డెఫినెట్గా కావాలి. 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఆ సగ్గుబియ్యాన్ని మిల్క్ని కలిపి స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. అవి ఒక పక్కన బాయిల్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఒక చిన్న కప్పుతో మిల్క్ తీసుకున్నాను. అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. దాన్ని బాగా మరిగిన తర్వాత మనకు రెడీగా ఉన్న తడిపిండి ఉంది కదండి, దాన్ని ఆ వాటర్లో వేసి కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఉండలు కట్టకుండా నెమ్మదిగా కలుపుతూ ఉండాలన్నమాట. మనకి మంచి కన్సిస్టెన్సీ రావాలి. పిండి అనేది, తడిపిండి అనేది నీటిని తక్కువ పీల్చుకుంటుంది కాబట్టి మనం పిండిని చూసుకొని వేసుకుందాం. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ డెఫినెట్గా ఉండాలన్నమాట. మరీ పలచగా ఉండకూడదు, అదే కానీ మరీ గట్టిగా ఉండకూడదు. పలచగా ఉంటే పాల తాలికలు విరిగిపోతాయి, గట్టిగా ఉంటే పాల తాలికలు పాలు పీల్చవు. సో మనం కన్సిస్టెన్సీ అనేది జాగ్రత్తగా చూసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మంచిగా స్మూత్గా వచ్చాయి కదా.
సో దాన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనకి సగ్గుబియ్యం అనేది హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. సగం కుక్ అవ్వాలి, మిగతా సగం మన పాల తాలికలతో కలిపి కుక్ అవుతాయి అన్నమాట. సో మనకి ఆ సగ్గుబియ్యం అనేది మంచిగా కుక్ అవుతున్నాయి కదా. నెక్స్ట్ జంతికల గొట్టం తీసుకున్నానండి. మీరు కావాలంటే చేతితో కూడా వేసుకోవచ్చు, చాలామంది చేతితో కూడా పాల తాలికలు చేసుకుంటారు, కానీ నేను జంతికల గొట్టంతో వేస్తున్నాను. మనకి చక్కగా మరుగుతున్న పాలల్లో ఈ పాల తాలికల్ని నెమ్మదిగా పిండుకోవాలండి జంతికల గొట్టంతో. ఒకదాని మీద ఒకటి పడకుండా విడివిడిగా పడేలాగా మొత్తం బౌల్ అంతా మనం స్ప్రెడ్ చేసుకునేలాగా స్నీజ్ చేసుకోవాలి నీట్గా. చూసారు కదా, ఈ విధంగా మనం జంతికల గొట్టంతో నెమ్మదిగా పిండుకోవాలన్నమాట మన పిండి మొత్తాన్ని. అలా పిండిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మనం దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకూడదండి. లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ అవనివ్వాలి. కాసేపటికి అవే పైకి తేలుతాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా తేలిన తర్వాత మిగిలిన పిండిని కూడా మనం ఆ పాలలో పిండుకుందాం అన్నమాట. చూసారు కదా, నాకు ఆ పిండి అంతా కూడా ఒక 2 టైమ్స్కి వచ్చిందండి. చక్కగా పిండి అంతా కూడా స్నీజ్ చేసుకున్నాను. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి, వాటిని డిస్టర్బ్ చేయకుండా. ఒక 5 మినిట్స్ తర్వాత వాటంతట అవే పైకి తేలుతాయి. అప్పుడు మనం గరిటె తీసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మన పాల తాలికలు అనేవి పాలలో మంచిగా కుక్ అవ్వాలి. పాలల్లో కుక్ అయితేనే మనకు ఆ స్మూత్నెస్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, చిక్కటి పాలల్లో చక్కగా ఉడుకుతున్న పాల తాలికలు. నెక్స్ట్ అదే బౌల్లో మనం 2 స్పూన్స్ తడిపిండి వేసుకుని అందులో వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఆ వాటర్ని కూడా మరుగుతున్న పాల తాలికల్లో వేసుకుందాం. ఎందుకంటే ఆ పౌడర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మంచి చిక్కదనం వస్తుందండి. పాలల్లో ఉండే పలచదనం పోయి మంచి చిక్కగా వస్తుందన్నమాట. చూసారు కదా, మన పాలు అనేవి చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఒక 10 మినిట్స్ మనం అలా కలుపుతూ అవి చిక్కబడడానికి టైం ఇద్దాం మనం. చూసారు కదా, నెక్స్ట్ మనం బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. నేను కొంచెం బెల్లం కొంచెం షుగర్ తీసుకున్నాను. దాన్ని పాకం పట్టించే వరకు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మన పాకం కూడా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన వెంటనే వీటిని రెండింటిని అస్సలు మిక్స్ చేయకూడదు, ఎందుకంటే రెండు మనకి నెమ్మదిగా చల్లారాలి. చల్లారిన తర్వాత రెండింటిని కలిపి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా బెల్లం పాకం వేస్తే ఏమవుతుందంటే పాలు విరిగిపోతాయి. సో మనం చల్లారిన తర్వాత రెండింటిని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఈ పాల తాలికల మిక్సర్లో యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం, మీరు కొబ్బరి యాడ్ చేసుకున్నా, బాదం యాడ్ చేసుకున్నా, జీడిపప్పు, కిస్మిస్ మీకు నచ్చినవి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 స్పూన్స్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను, మంచి స్మెల్ వస్తుంది అనేసి.
చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలో దించేసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా కాస్త చిక్కబడుతుంది కాబట్టి. చూసారు కదా, మనం డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసుకున్నాను, మంచిగా కలుపుకున్నాను. మనకి చిక్కటి చక్కటి పాల తాలికలు అనేవి ప్రిపేర్ అయిపోయాయి. మీకు కనుక ఈ పాల తాలికల రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
లేదందా?